Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి.
మహాశయ, భగవంతుడు సాకారుడా లేక నిరాకారుడా? ఆయన ఫలానా అని ఎవరు నిశ్చయంగా చెప్పలేరు. ఆయన సాకారుడు, నిరాకారుడు కూడాను. భక్తుడికి ఆయన సాకారుడు, జగత్ స్వప్నవత్తని తలచే జ్ఞానులకు ఆయన నిరాకారుడు. భక్తుడు తాను వేరు, జగత్తు వేరుగా భావిస్తాడు. కనుకనే భగవంతుడు ఒక రూపాన్ని దాల్చి అతడికి దర్శనమిస్తాడు. కానీ జ్ఞాని లేక వేదాంతి నేతి నేతి అని సదా విచారణ చేస్తూనే ఉంటాడు. ఈ విచారణ ద్వారా తన ఆంతరిక గ్రహణశక్తితో నేను అనేది మిథ్య, జగత్తు మిథ్య అనే ఎరుక అతడికి కలుగుతుంది. ఆ తర్వాత జ్ఞానికి బ్రహ్మతత్వం బోధపడుతుంది. కానీ బ్రహ్మం ఎలాంటిదో అతడు వర్ణింపజాలడు. నా భావం అర్థమైందా? బ్రహ్మాన్ని గురించి ఆలోచించండి. అనంత సచ్చిదానంద సాగరం తీరమే లేనిది. భక్తుల ప్రేమ ప్రభావంతో శీతలమై నీరు అక్కడక్కడ ఘనీభవించి మంచుగడ్డలా తయారవుతుంది. ఆ విధంగా భగవంతుడు తన భక్తుల కోసం నానా రూపాలు దాల్చి వారికి దర్శనమిస్తాడు. కానీ జ్ఞానభాస్కరుడు ఉదయించగానే మంచుగడ్డలు కరిగిపోతాయి. ఆ తర్వాత భగవంతుణ్ణి నానా రూపాల్లో ఉన్నట్లుగా భావించనవసరం ఉండదు. ఆయన ఏమిటి అనేది వర్ణించలేము. ఎవరు భగవంతుణ్ణి వర్ణించగలరు? అలా వర్ణించగలిగినప్పుడు నేను అనే అహం మాయమవుతుంది. భక్తి మార్గంలో భగవత్ సాక్షాత్కారం పొందటం చాలా సులభం. మహాశయ, భగవంతుణ్ణి చూడడం సాధ్యమేనా? సాధ్యమే అయితే మేము ఆయన్ని ఎందుకు చూడలేకున్నాం? అవును, ఆయన్ని తప్పకుండా చూడవచ్చు. ఆయన్ను సాకార రూపంలో చూడవచ్చు, నిరాకారంలోనూ దర్శించవచ్చు. నీకు దాన్ని ఎలా వివరించగలను? ఆయన కోసం తీవ్ర పరితాపంతో నువ్వు విలపించగలవా? ఈ ప్రపంచంలో లోకులు తమ దారాపుత్రుల కోసం, ధనం కోసం కడివెడు కన్నీరు కారుస్తారు. కానీ నిజంగా భగవంతుడి కోసం ఎవరు విలపిస్తారు? భగవంతుని గురించి అహర్నిశలు చింతన చేసే వ్యక్తికి భగవంతుడి యథార్థ స్వరూపం ఎలాంటిదో అవగతమవుతుంది. భగవంతుడు నానారూప గుణాత్మకంగా భక్తులకు దర్శనమిస్తాడని అతడొక్కడే ఎరుగును. భగవంతుడు సగుణుడు, అదే సమయంలో నిర్గుణుడు కూడా. ఊసరవెల్లి అనేక రంగుల్లో కనపడుతుందని ఆ చెట్టు కింద నివసిస్తున్న వ్యక్తికే తెలుస్తుంది. అంతేకాకుండా ఆ ఊసరవెల్లి ఒక్కో సమయంలో వర్ణరహితంగా కనపడుతుందని అతడికి తెలుసు. ఇతరులు కేవలం తర్క విచారణలు, వాదాలు చేస్తూ దుఃఖం అనుభవిస్తూ ఉంటారు.
కబీర్దాస్ ఇలా చెప్పేవాట, నిరాకార దైవం నా తండ్రి, సాకార దైవం నా తల్లి అని. భక్తుడు ఏ రూపాన్ని ఇష్టపడతాడో భగవంతుడు ఆ రూపంలోనే దర్శనమిస్తాడు. ఆయన భక్తవత్సలుడు.